Friends, hello, welcome back to my channel B V S official. So friends, అందరూ ఎంతగానో ఎదురు చేస్తున్న వీడియో అయితే వచ్చేసింది. సో ఫ్రెండ్స్, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మేమైతే మా చేనుకి అయితే వచ్చాము power trillarతో డవరా కొట్టడానికి. సో ఫ్రెండ్స్, అది ఎలా యూజ్ అవుతుంది ఏంటి అనేసి ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్తాను చూడండి ఫ్రెండ్స్. ముందుగా అయితే ఇది ఎలా ఫిట్టింగ్ చేసుకోవాలి అనేసి చూడండి, ఓకేనా. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, ఓకేనా. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇదైతే అందరికీ యూజ్ అవుతుంది, అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ముందుగా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మేమైతే చూడండి చేనుకైతే వచ్చాం పవర్ టిల్లర్ని తీసుకొని. ముందుగా దీనికైతే మనము ఇవైతే ఈ వీల్స్ అయితే డోరా కొట్టేటప్పుడు వీల్స్ అయితే కన్ఫామ్గా పెట్టుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా. టైర్లు తీసేసి ఈ వీల్స్ అయితే మనము జాయిన్ చేసుకోవాలి వీటికి. సో ఫ్రెండ్స్, తర్వాత ఇది ఇది పలుగు పలుగు వేసుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా. ఇలా నట్లు నట్లు ఉంటాయి, ఇలా నట్లు టైట్ చేసి ఈ నట్లతో ఈ పలుగునైతే ఫిట్టింగ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే నట్లతో ఫిట్టింగ్ చేసుకోవాలి, ఓకేనా. సో ఫ్రెండ్స్, అందరూ దీని కాస్ట్ కూడా అడుగుతున్నారు, ఇది ఎలా యూజ్ అవుతుందని కూడా అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్తాను మీతో, మీ ఫుల్ డీటెయిల్స్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను, ఓకేనా ఫ్రెండ్స్. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అలాగే లైక్ కూడా ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో మోటివేషన్ ఇస్తుంది, అలాగే ఇంకా వేరే వాళ్ళకు కూడా ఫార్వర్డ్ అవుతుంది, వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది ఈ వీడియో, ఓకేనా. మాకైతే ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. వేస్ట్ ఒక పర్సన్ అయితే ఇది ఎందుకు తీసుకున్నారు, చైనా కంపెనీ వేస్ట్ అన్నారు, కానీ మాకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఫ్రెండ్స్, మేమైతే అన్నీ తీసుకొచ్చాము, అంటే పలుగు తీసుకొచ్చాము, ఇది వీల్స్ కూడా తీసు అది రోటావేటర్ అవి కూడా తీసుకొచ్చాము, అవి వెనకాల మా మామయ్య తీసుకొస్తున్నాడు. సో ఫ్రెండ్స్, ఇది షార్ప్గా లేదు, షార్ప్గా లేదు కొంచెము, అందుకోసమే వీల్స్ కూడా తీ రోటావేటర్ కూడా తీసుకొస్తున్నాము, ఓకేనా. దీంతో ట్రై చేస్తాము, దీంతో ఓకే పర్లేదని దీంతో బాగా వస్తే దీంతోనే డోరా కొడతాము, లేదంటే రోటావేటర్ అయితే దీనికి ఫిట్టింగ్ చేసుకుంటాము, ఓకేనా ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది ఇది బాగా పనిచేస్తుంది, కాకపోతే అది పలుగు షార్ప్గా లేదనేసి మేమైతే వీల్స్ కూడా రోటావేటర్ కూడా తీసుకురావడం జరుగుతుంది, ఓకేనా ఫ్రెండ్స్. మాకైతే దీని కాస్ట్ వచ్చేసి మాకైతే ఫార్టీ ఫైవ్ థౌజండ్ అయితే పడింది ఫ్రెండ్స్.
ఓకే, ఇదైతే రైతులకు చాలా బాగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఎడ్లు కొంతమందికి ఉంటాయి, కొంతమందికి ఉండవు కదా. సో ఫ్రెండ్స్, అందుకోసమే ఎడ్లు లేని వాళ్ళకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా రాళ్ళ నేలలో వస్తాయా అని కూడా అడిగారు. రాళ్ళ నేలలో వస్తాయా అని కూడా అడిగారు ఫ్రెండ్స్. మా మా భూమిలో కూడా కొంచెం అక్కడక్కడ రాళ్ళు కూడా ఉన్నాయి. అంటే పెద్ద పెద్దవి కాదు ఫ్రెండ్స్, చిన్న చిన్న రాళ్ళు అయితే ఉన్నాయి. చిన్న చిన్నవి ఉంటే ఓకే పర్లేదు ఫ్రెండ్స్, వస్తుంది. కాకపోతే ఇంకా బాగా పెద్దగా అంటే ఇక మనం చెప్పలేము. మా నేల అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్, చూడండి. మా నేల అయితే ఇలా ఉంది. కొంచెం కొంచెం ఇందులో ఉష్క లాగా అలా ఉంది ఫ్రెండ్స్, చూడండి ఇలా ఉంది. మా నేల అయితే ఇలా ఉంది. నాకు ఫ్రెండ్స్ నాకైతే భూముల గురించి తెలీదు, ఎందుకంటే అమ్మ వాళ్ళకి భూములు లేవు, ఇక్కడ అత్తమ్మ వాళ్ళకు ఉన్నాయి. అందుకే నాకు భూముల కోసం అంతగా తెలియదు ఫ్రెండ్స్, అందుకోసం మీతో చెప్పలేకపోతున్నాను మాది ఏ నేల అనేసి. ఓకేనా? సో ఫ్రెండ్స్, దీని కంపెనీ కూడా అడిగారు, వర్ష వర్ష కంపెనీ ఫ్రెండ్స్. ఓకే, ఇది బాగానే పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఈ కంపెనీ కూడా బాగుంది, తీసుకోవచ్చు. నన్ను అడిగితే మాత్రం నేనైతే తీసుకోవచ్చు అని చెప్తాను. చూడండి ఫ్రెండ్స్, డోరా చాలా బాగా అంటే చాలా బాగా వస్తుంది. సో ఫ్రెండ్స్ చూడండి, బాగా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా వస్తుంది.
సో ఫ్రెండ్స్ చూడండి, డోరా అయితే చాలా బాగా వస్తుంది. సో ఫ్రెండ్స్ బట్ ఏంటంటే ఇది మనకి గ్రిప్ సరిగ్గా పట్టడం రావాలి ఫ్రెండ్స్ రోటావేటర్. ఎందుకంటే ఫస్ట్ స్టార్టింగ్లో మనం పట్టినప్పుడు వంకరగా అట్లా వెళ్తుంది. మాకు కూడా అట్లనే అయింది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి అటు ఇటు అయింది కొంచెము. సో సెకండ్ లైన్కి అయితే చూడండి ఫ్రెండ్స్ చాలా బాగా వస్తుంది. ఇదైతే ఫస్ట్ లైన్ ఫ్రెండ్స్, ఇది ఫస్ట్ లైను. ఇక్కడైతే చూడండి కొంచెం అటు ఇటు పోయి కొన్ని రెండు మూడు చెట్లు అయితే పోయాయి, వచ్చాయి, అవి వేస్ట్ ఫ్రెండ్స్. ఇంకా చూడండి సెకండ్ లైన్లో బాగా వచ్చింది. ఇది థర్డ్ లైన్ ఫ్రెండ్స్. ఇప్పుడైతే థర్డ్ లైన్కి ఇంకా పర్ఫెక్ట్ అయిపోయింది. మా హస్బెండ్ అయితే చాలా బాగా చేస్తున్నాడు థర్డ్ లైన్కి. ఫస్ట్ లైన్కి మాత్రము రోటావేటర్ కొంచెం గ్రిప్ సరిగ్గా పట్టడం రాక అది మనకి ఫస్ట్ టైం కాబట్టి అటు ఇటు అవ్వడం జరిగింది. కానీ so friends second line third line చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వస్తుందో, చాలా చక్కగా వస్తుంది. సో ఫ్రెండ్స్ నేనైతే దీన్ని తీసుకోవచ్చు అని చెప్తాను. వర్ష ఓకే చాలా బాగుంది ఫ్రెండ్స్ కంపెనీ కూడా. మేమైతే తీసుకొని దీంతో వన్ ఇయర్ కంప్లీట్ అయిపోయింది. ఓకేనా, చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్ పలుగు. మేము అది షార్ప్గా లేదు వస్తుందో రాదో అనుకున్నాం, కానీ చాలా బాగా వస్తుంది చూడండి. మాకైతే చాలా బాగా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. నన్ను అడిగితే మాత్రం ఇది తీసుకోవాలనే చెప్తాను. ఓకేనా, చూడండి ఫ్రెండ్స్ ఇలా ఇలా చెట్లు కొంచెం వంకర అయినప్పుడు మనమైతే వీటిని సరి చేసుకోవాల్సి వస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా, ఇలా సరి చేసుకోండి. ఎడ్లతో మనము రోటావేట్ ఎడ్లతో డవర కొట్టినా కానీ ఇట్లా చెట్లు కూడా ఇలానే అవుతాయి. ఓకేనా, మనము కొంచెం చెట్లని సరి చేసుకోవాల్సి వస్తుంది. సో ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటాను. మాకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్, యూజ్ అవుతుంది. ఎందుకంటే మాకు ఎడ్లు లేవు ఫ్రెండ్స్. ఎడ్లు మళ్ళీ ఎడ్లు ఉంటే వాటిని పాపం కాయాలి కదా, మా వాటిని చూసుకోవాలి, బాగా చూసుకోవాలి, లేకుంటే మనకు కూడా పాపం తగులుతుంది వాటిని పస్తులు ఉంచితే. సో ఫ్రెండ్స్ అది మా వల్ల కాదు, మళ్ళీ ఎండలకి వెళ్ళడం అటు ఇటు మా వల్ల కాదు అనేసి మేమైతే ఎడ్లు తీసుకోలేదు. సో ఫ్రెండ్స్ ఇదైతే తీసుకున్నాం, మాకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ మీలో ఎవరైనా తీసుకోవాలనుకుంటే నేనైతే ఖచ్చితంగా ఇది తీసుకోవాలని చెప్తాను, యూజ్ అవుతుంది అందరికీ కూడా. ఓకేనా, ఓకే ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. నా యొక్క ఛానల్ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Okay friends, bye.